బేబీ ఈవెంట్కి వచ్చారు వంద కోట్లు ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చారు ఇంకా దానికి డబుల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు మా ఫోకస్ అంతా రష్మీకా పైనే ఉంది కాబట్టి ఆనంద్ గారు కూడా తన మీద ఫోకస్ చేసి ఏవో అడగాలనుకుంటున్నారు ఆనంద్ గారు ఇవాళ మరి మరి మన శ్రీవల్లి స్పెషల్ గెస్ట్ తన నుంచి మనం బోల్డ్ అనే విషయాలు తెలుసుకుంటే బాగుంటుంది కదా ఇదిగో ఇది ట్రై చేయండి యా చెక్ చెక్ సో ఇప్పుడు ఏం చేస్తున్నా ఏంటి నేనే మీరే మీరే మీరేదో ప్లాన్ చేశారని తెలిసింది మాకు సరే శ్రీవల్లి గారు చేయట్లేదు చెప్పండి చెప్పగారు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అంటే మంజుషా గారు దొంగ గారు సో కేమ్ మన బేబీ ఈవెంట్ కి ప్రేమిస్తున్నా లాంచ్ చేస్తున్నారు మన రాజేష్ అన్న ఆర్ వెరీ గ్రేట్ఫుల్ థ్యాంక్ యూ ప్రేమిస్తున్నా బికేమ్ బ్లాక్ బస్టర్ ఇప్పటివరకు కూడా అందరు ప్రేమిస్తున్నా అని ఎక్కడ చూసినా నన్ను చూసినప్పుడైతే ప్రేమిస్తున్నా అని వాడుతుంటారు అండ్ థ్యాంక్స్ దట్ యూ కేమ్ యువర్ గంగేశాకి యువర్ ప్రజెన్స్ యువర్ బ్లెస్సింగ్స్ ఫర్ దిస్ యంగ్ టీమ్ ఇస్ వెరీ స్పెషల్ కానీ ఇవన్నీ కాదు ఇది నార్మల్ ఆనంద్ మీకు తెలిసిన ఆనంద్ కాకుండా ఒక దొంగ ఆనంద్ ఓకే నేను మిమ్మల్ని స్పాట్లో పెడుతున్నా అయ్యయ్యో కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నా చచ్చిన ఐ కెమ్ ప్రిపేర్డ్ ఓహో ప్రిపరేషన్ కూడా జరిగిందా ఏందిది ఐ హావ్ నాట్ ప్రిపేర్డ్ ఫర్ దిస్ అట్ ఆల్ మీరు యు ఆర్ మేకింగ్ మై మీరు మొన్న ఒక పోస్ట్ చేశారు ఇట్లా ఇన్స్టాగ్రామ్ లో విత్ సో many cats and dogs yeah, yeah, and the many pet outlet, one it 10 12 photos చూపిస్తారా ఇక్కడ ఇది ఆ ఫోటో స్క్రీన్ పైన వేయండి ప్లీజ్ సో నా బేబీ ఆరా సో ఇ చాలా ఫొటోస్ పెట్టినూ విచ్ వన్ అమాంగ్ దిస్ లైక్ యువర్ డాగ్స్ ఆర్ క్యాట్స్ హూస్ యువర్ ఫేవరెట్ ఏ ఆరా నా బేబీరా ఇంకోటి ఇంకో ఇది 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 నా సెకండ్ బేబీరా ఆ లుక్ చూడండి నాటి అంటే బ్యాగ్ చూసినావా స్వాడు కూడా ఇట్లనే అంటాడు అవును ఇట్లానే అంటాడు ఇంట్లోనే గూజ్ యువర్ ఫేవరెట్ చూడు ఇది నా ఫస్ట్ బేబీ అది నా సెకండ్ బేబీ అది ఎవరు స్టామ్ స్టాంగ్ గార్డెన్ నా సెకండ్ బేబీ ఓ ఓకే ఫేర్ సెకండ్ క్వశ్చన్ మీరు చాలా ట్రావెల్ చేస్తుంటారు అవును మొన్న ఆస్ట్రేలియా అందరూ జపాన్ అందరు ఎక్కువ పోతున్నారు నాకు ఆల్రెడీ అందరినీ మర్చిపోయి నన్ను ఎమాన్యువల్ నైన్ సరే కానీ ఎవరిని తీసుకెళ్ళలేదు ఒక్కరే ఒక్కరు వాట్ వాట్స్ యువర్ ఫేవరెట్ ట్రావెల్ డెస్టినేషన్ ఏం ఏం ఆన్సర్ కావాలి నీకు చెప్పు ఆఫ్ ఆఫ్ మైక్ చెప్పు నేను అది చెప్తా చూడు నవ్వు చూడు వాట్ ఇస్ యువర్ ఫేవరెట్ ట్రావెల్ డెస్టినేషన్ ఐ థింక్

కాదు కోస్టార్ కాదు కదా మీరు మీరు ఆప్షన్లు ఎలా ఉంటారు సారీ ఓకే చెప్పండి ఆడియన్స్ డిమాండ్ లో ఏదో ఒకటి చెప్పండి రౌడీ బాయ్ సరే మా సినిమా పేరు గంగం గణేష అవును వినాయకుడు పాత్ర ఒక ఒక మిస్టికల్ యాంగిల్ ఉంటూ ముఖ్యమైన పాత్ర మా సినిమాలో సో మీకేమన్నా మీ చిన్నప్పటి నుంచి కానీ ఆర్ రీసెంట్లీ ఏదైనా వినాయక్ వినాయక్ చవితి కానీ వినాయక్ చుట్టూ ఏదైనా స్పెషల్ మెమరీ ఉందా నేను జనరల్గా దేవుడు అంటే చాలా నమ్ముతా సో దట్స్ దట్స్ వన్ అంటే పూజలు పూజలు కానీ బిలీఫ్ కానీ టెంపుల్స్ వెళ్ళడం కానీ అవన్నీ చేస్తా సో గణప పూజ అంటే ప్రతిసారి ఇంట్లో జరుగుతుంటాయి సో యూ రిమెంబర్ ఎవ్రీథింగ్ ఫ్రమ్ హీస్ యువర్ ఫేవరెట్ గాడ్ అంటే మేము మా మేము చాలా రిలీజియస్ స్కూల్కి వెళ్ళినాం మేము ప్రతి ప్రేయర్ కానీ ప్రతి కొత్తది ఏమన్నా స్టార్ట్ చేస్తున్నాం అంటే వినాయక్ గణేష్ పూజను గణేష్ భజనో భజనలు ఎక్కువ పాడుతుండే కరెక్ట్ సో వీ స్టార్ట్ ఆఫ్ విత్ దట్ అండ్ వీ హ్యావ్ మెనీ స్పెషల్ మెమరీస్ ఎస్పెషలీ నేను మా అన్న ఒకటే స్కూల్కి వెళ్ళినాం కదా ఆ మీకు అప్పుడు చెప్పలేదేమో థాంక్స్ జస్ట్ అంటే వినాయక చవితి అప్పుడు మేమే వినాయక్ దేవుడి ఐడల్ కి మేమ ఒక పెద్ద చారియట్ మేమే 5 6th స్టాండర్డ్ 7th స్టాండర్డ్ మేమే ఒక పెద్ద చారియట్ తయారు చేసి ఒక ఒక బిగ్ ప్రొసెషన్ లో తీసుకెళ్లి నిమర్జనం చేస్త ఉండాయి సో దట్ వాస్ our big experience Uh, from our childhood hmm. and i'm sure you also would have had that but last question anyway hmm chala tricky question. a tricky question It's it tricky question indante ipudu manaki man mandi common friends undaru chaala undi ah. <laughs> so a common friends lo who's the best photographer who who takes the best pics ఎందుకంటే మీ ఇన్స్టాగ్రామ్లో అది ఎవరు తీసిండ్రు ఈ పిక్చర్ ఎవరు ఇది ఎవరు తీసిండ్రు సో ఇప్పుడు అంద మనం ఎప్పుడన్నా కలిస్తే అందరం కొట్లాడతాం కదా మేమే మంచి పిక్చర్లు తీస్తాం నేనే మంచి పిక్చర్ తీస్తా అని కొట్లాడతాం కదా నేను అనుకుంటున్నా ఒక ఆన్సర్ ఉంది నా మైండ్లో ఆ ఆన్సర్ మీరు చెప్తారా లేదా నేనా వేరే ఫ్రెండ్స్ అంటే తుషార్ పృథ్వీ ఐసి వీళ్ళ లేకపోతే శ్రావ్యాన లేకపోతే విజయ్ లేకపోతే మీరా నేను ఎన్నిసార్లు ఎన్ని ఫోటోస్ తీసిన ఒక్క క్రెడిట్ కైనా ఇచ్చినావా నువ్వు ఆ అసలు ఇవ్వచ్చు కదా నా ఫోటో తీసిన మీ ఫోటో కూడా తీసిన ఎవరి క్రెడిట్స్ ఇవ్వరు చూడండి అసలు ఎంత ఎంత కష్టపడి అమ్మాయిలు ఫోటో తీస్తారు అబ్బాయిలు అమ్మాయిల ఫోటోస్ ద రైట్ ఆన్సర్ వాజ్ మీ నో ఐ థింక్ ఇట్స్ మీ సరే ఐ విల్ స్టిల్ ఫైట్ ఫర్ మై రైట్ ఈ టాటూ ఎవరిది అనుకుంటారు నేను మూవీ చూసినాను నాతో ట్రై చేయకు ఎవరు చెప్పండి ఏదో ఒకటి రష్మికానా ఓకే రష్మికానా లేదు నేను పుష్పరాజ్ ఫ్యాన్ కాబట్టి శ్రీవల్లి అని వేసుకున్నా నేను కూడా యాక్చువల్లీ కొన్ని ప్రిపేర్ చేశాను అంటే రష్మిక ఇస్ నోన్ ఫర్ హర్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ అండ్ బ్రైట్ అండ్ లవ్లీ ఎక్స్ప్రెషన్స్ కదా సో మేము మీకోసం ఇమోజీస్ ప్లాన్ చేసాం అనమాట మా యొక్క ఎక్స్ప్రెషన్ రష్మిక ద్వారా చూడాలని కోరిక యా వెరీ వెరీ ఈజీ వెరీ సింపుల్ ఎక్స్ప్రెషన్స్ ఒకసారి ఇమోజీ స్క్రీన్ పైన ఆ ఎస్ సి వెరీ ఈజీ లాఫ్ హౌ డు ఐ ఆల్రెడీ ట్యూర్స్ వస్తున్నాయి సో నేను అడిగిన క్వశ్చన్స్ కా టీఆర్స్ వచ్చేది నేను అడిగిన క్వశ్చన్ నేను తర్వాత మాట్లాడుతూ నీతో చాలా ఉంది మాట్లాడడానికి ఓకే జస్ట్ సిక్స్ ఓకే ఇది ఒకటి ఓకే అండ్ ఇది ఒకటి పర్ఫెక్ట్ ఇది ఒకటి ఇది ఒకటి ఓకే అదొకటి అది లిప్స్ ఇట్లా రావుదు మాక్సిమం ఈజీ అన్నారు ఇది ఇట్స్ నాట్ క్లోజ్ టు ఈజీ ఆల్సో అవునై రష్మికకి ఇది చాలా ఈజీ అసలు కాదు ఆనంద్ గారు మీరు తనని స్పాట్‌లైట్ లో పెట్టారు కదా ఇప్పుడు నేను కూడా మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను రష్మిక ఇప్పటివరకు చేసిన సినిమాలో మీ ఫేవరెట్ మూవీ ఏది ఆన్సర్ చెప్ టక్ దం అంటే చాలా సినిమాలు ఇస్తాం కానీ త్రీ ఫేవరెట్స్ ఉన్నాయి త్రీ చెప్పచ్చా కాదు ఒకటే కావాలి ఇది కష్టం కదా అంటే నాకు డెఫినెట్లీ పుష్ప యానిమల్ అండ్ డియర్ కామ్రెడ్ ఓకే మా ఫేవరెట్ కూడా విజయ్ సినిమాల్లో మీ ఫేవరెట్ విజయ్ సినిమాలలో వాళ్ళ కాంబినేషన్ జనరల్ ఇన్ జనరల్ అర్జున్ రెడ్డి ఓకే సరే ఇప్పుడు ఫైనల్ గా నాది కాదు మా అందరి కోరిక మేరకు మీ ఇద్దరు కలిసి స్టేజ్ పైన ఒక హుక్ స్టెప్ వేస్తే మనం ఇక్కడ క్లోజ్ చేసేస్తాం అనమాట కొంచెం ఏ హుక్ చెప్తాం గంగం గణేష్ ఇందులో రెండు హుక్ స్టెప్స్ ఉన్నాయి